సో ఇక్కడ కొన్ని నేను నలుగురు చాలా సో ఇక్కడ కొన్ని అంశాలు మీ దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నా సార్ సో నేను అంటే అనుకోకుండా ఏదైనా మన కావాలి అనుకోకుండా ఇలాంటి వాటిలో ముందు ఉంది నడిపించాల్సి వచ్చింది కొన్ని ప్రోగ్రామ్స్ ముందు చేయడం జరిగింది అందులో పాటుగానే బిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మీకు ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేయడం ప్రభుత్వానికి నిరసన తెలిపడం కూడా జరిగింది అప్పుడు నుంచి గాని ఆకప్పుడు కానీ లేదా కాంగ్రెస్ పెద్దలు కానీ వీళ్ళందరూ మమ్మల్ని అప్రోచ్ అవ్వడం అనేది జరిగింది సో ఎలక్షన్స్ ముందు ఏంటి అంటే ఇప్పుడు అశోక్ నగర్ లో ఉన్న వాళ్ళందరినీ వాళ్ళ వైపు తిప్పుకోవడానికి ఒక ఇన్స్టిట్యూట్ అడ్డాగా కొంతమంది కాంగ్రెస్ పెద్దలు కూడా మా దగ్గరకు వచ్చి చర్చలు జరిపి మీరు మా కోసం చేస్తే రేపు పొద్దున మీ భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి మమ్మల్ని నమ్మగలిగి సో అప్పుడున్న పరిస్థితి ప్రకారం అందరూ అటువైపు మొగ్గు చూపిండ్రు ఇంత కష్టమైన నష్టమైన పరిచయం చేసిండ్రు అదే ఇప్పుడు రేపు ఉదయం గారు గాని ఆ ములి గారు గాని ఆ రోజు మా ఊరు కోసింది ఏంటంటే మీకు రేపు కేసీఆర్ గారు ప్రభుత్వం వస్తే మీకు ఎటువంటి లాభం జరగదు ఎందుకంటే కేసీఆర్ గారు పది సంవత్సరాల్లో ఏం చేయలేదు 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 అని చెప్పి మాకు బాగా గుర్తి కానీ కేసీఆర్ గారు ప్రభుత్వంలో కొన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చినారు సేమ్ నైన్టీ ఫైవ్ పర్సెంట్ లోకల్ రిజర్వేషన్ అనేది కూడా కేసీఆర్ గారు ప్రభుత్వంలోనే సాధ్యమైంది ఆ అంశాన్ని అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం తరఫున మీడియం కేటీఆర్ గారి దగ్గర వెళ్ళేంత వరకు ఈ నైన్టీ ఫైవ్ పర్సెంట్ లోకల్ రిజర్వేషన్ అనేది ఒకటి జరిగింది అనేది నాకు తెలియదు దానివల్ల నోటిఫికేషన్ డిలే అయ్యింది అనేది అనుకుంటారు అని ఇట్లాగే చెప్తూ మాకు వచ్చారు సో అట్లా కొంచెం నష్టపోయినారు కొంచెం చాలా నష్టపోయినారు ఆ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది నిరుద్యోగుల వల్లనే వచ్చినాం మేము అని చెప్పడం జరిగింది అదంతా అయిన తర్వాత కూడా మాకు ఇప్పుడున్న సీఎం గారు రేవంత్ రెడ్డి గారు స్వయాన మాకు ఇచ్చిన హామీ ఏంటి అంటే గ్రూప్ టూలో ఇప్పుడున్న అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్ సెవెన్ ఎయిటీ త్రీ అనే నంబర్ సెవెన్ ఎయిటీ త్రీ వేకెన్సీస్తో ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేశారు సార్ దాన్ని లేదు మీకు రెండు వేల నోటిఫికేషన్ వేకెన్సీస్ పెంచి మీకు మళ్ళీ రీనోటిఫికేషన్ ఇస్తాము మా ప్రభుత్వం వస్తే అని స్వయాన రేవంత్ రెడ్డి గారే ప్రామిస్ చేశారు అదే అదే విషయంపైన మాకు పెంచకుండా ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారని చెప్పి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సేమ్ ఇదే జూన్ జూలై టైంలో మేము మళ్ళీ రోడ్ ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది ఆ ప్రాసెస్లో సీఎం గారు అన్నారు పొన్నం ప్రభాకర్ గారిని నేను ఇన్ఛార్జ్గా పెడుతున్నాను మీకు ఏమైనా సమస్యలు ఉంటే పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడండి అని చెప్పినప్పుడు మేమందరం పొన్నం ప్రభాకర్ భాస్కర్ దగ్గరికి వెళ్ళినాం అదే టైంలో డిఎస్సి ఎగ్జామ్ ఇంకా గ్రూప్ టూ ఎగ్జామ్ చాలా షార్ట్ పీరియడ్లో ఉండడం వల్ల ఆపర్చునిటీ లూజ్ అవుతున్నారని చెప్పి అటు డిఎస్సి అభ్యర్థులు వాళ్ళు ఇటు గ్రూప్ టూ అభ్యర్థుల మేము పోస్టులు పెంచమని రోడ్ల మీదకి ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది వచ్చినప్పుడు పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి చర్చలకు వెళ్ళినప్పుడు పరిస్థితి వచ్చింది అశోప్ పొందప్రభాక రాజ్ దగ్గరికి చర్చలో వెళ్ళినప్పుడు ఇప్పుడు డిఎస్సి చాలా దగ్గరలో ఉంది ఎగ్జామ్ దానికి మేము ఏం చేయలేము కాబట్టి గ్రూప్ టూ ని పోస్ట్ పోన్ చేస్తాము పోస్ట్ మెచ్చి పోస్ట్ పోన్ చేస్తామని ఇచ్చిండ్రు హామీ ఇంకొకటి డిఎస్సి వాళ్ళకి ఇచ్చిన హామీ ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మార్చ్ లో ఖచ్చితంగా మీకు మళ్ళీ మెగా డిఎస్సి వేస్తామని చెప్పారు ఇదే మాట

విషయంలో చాలా ఇబ్బంది కూడా ఉంది ఈ చెప్పిన మాటకి మీరు మీ ప్రభుత్వంలోకి వస్తే ఎగ్జామ్స్ కి ఎటువంటి అప్లికేషన్ ఫీల్ అవుతుందా మేము మీ అందరికి అట్లాంటి వెసులుబాటు కల్పిస్తామని చెప్పారు కానీ వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా ఫీ డబ్బులు చేసేసినారు టెట్ వాళ్ళు మళ్ళీ టెట్ ఏసీ నోటిఫికేషన్ రావటం అంటే ప్రతి నోటిఫికేషన్ పరిస్థితి అట్లాగే ఉంది మళ్ళీ ఇంకొకటి జాబ్ క్యాలెండర్ అని చెప్పి రిలీజ్ చేశారు పోయిన సంవత్సరం రిలీజ్ చేసిన వాళ్ళు హరీష్ రావు గారు ప్రెస్మెంట్ పెట్టారు అందులో మేము కూడా ఉన్నాను ఆ రోజు జాబ్ మేనేజర్ అసెంబ్లీ సాక్షి రిలీజ్ కూడా లేకుండా జాబ్ అని చెప్పి చేసిన అట్లా మోసం చేసిన అన్ని రకాలుగా మొదలపడతారు అనేవాళ్ళు సో ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వ ఆలోచన చేస్తే అన్ని లైఫ్ ఉంటేనే ఇస్తారు మా గవర్నమెంట్ జాబ్ ఉంటేనే రెస్పెక్ట్ ఉంటుంది అన్న ఉద్దేశంలో సొసైటీ పరంగా వాళ్ళు ఒక దాకా ఫిక్స్ అయిపోతారు ఇంకొకటి వాళ్ళు ప్రైవేట్ సెక్టర్ లో ఎంత అవ్వాలి అని అంటే వాళ్ళకి బేసిక్ స్కిల్స్ అనేవి లేవు సార్ ఎక్కువ రూరల్ బ్యాక్గ్రౌండ్ అవ్వడం తెలుగు మీడియం అవ్వడం వాళ్ళు హైదరాబాద్ లాంటి సిటీస్ లో కంప్లీట్ అవ్వలేకపోతున్నారు సో అట్లా కొన్ని ఇబ్బంది ఉంది గా కొంతమంది లైబ్రరీస్ లో ఫుడ్ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది ఎందుకంటే వాళ్ళు ఐదు ఆరు వందల మంది సంవత్సరాల నుంచి చదువు మనం ఏమైనా మీరేమైనా వాళ్ళకి కొంచెం మీ తరఫున ప్రొవైడ్ చేయగలిగితే వాళ్ళకి బెనిఫిషియల్ ఉంటుంది అనేది సార్ అండ్ ఇంకొకటి ఇప్పుడు చెప్తున్నాం ఇప్పుడు సీఎం కారైనా అన్ని అర్థాలు చెప్తూ వచ్చారు నిరుద్యోగుల గురించి అవే వేయించినాము మేము ఒత్తిడి ధర్నాలు చేస్తున్నాం ఇవన్నీ నా నా కూడా నేను చేసే డిమాండ్ ఏంటి అంటే సార్ మీ సైడ్ నుంచి అసెంబ్లీలో అసలు ఎవరి జాబులు ఇచ్చినామని చెప్తున్నారు కదా స్టేట్ ఎలాగైతే వైట్ పేపర్ రిలీజ్ చేశారో ఈ అరవై వేల ఉద్యోగాల మీద కూడా వైట్ పేపర్ రిలీజ్ చేయాలి అనేది ఒక డిమాండ్ ఫేస్ చేస్తే బాగుంటుంది అని నా అమ్మకు అనిపించింది ఎందుకంటే అనేది అందరికీ తెలియదు ఏమవుతుందంటే ప్రిపేర్ అయ్యి కాదు మాకు తెలుస్తుంది చడలే ఏ ప్రభుత్వంలో నోటిఫికేషన్ వచ్చింది ఏ ప్రభుత్వంలో ఎగ్జామ్ జరిగింది అపాయింట్మెంట్ ఆర్డర్ చేశారని మాకు తెలుసు కానీ మా ఊళ్ళో ఉంటుంది మా అమ్మ నాన్నలు అమ్మేమంటారు ఎంతసేపు సీఎం చెప్పండి కదా అరవై వేలు ఇచ్చిన ఈ ఉద్యోగం రాలేదు అని సో దాని వల్ల మిస్కమ్యూనికేషన్ వాళ్ళు అదే రిసీవ్ నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ఛాన్స్ మాకు లేదు ఎందుకంటే సంస్కృతం ఇందులో ఉంటున్నాం అంటే మేమే ఇన్కేపబుల్ లాగా కనిపిస్తున్నాం మా పేరెంట్స్ కి సో అది అనేది పోవాలి అంటే ఇది కొంచెం కొంచెం చర్చకు రావాల్సిన అవసరం ఉంది అనేది నాకు అనిపించింది అండ్ ఇంకొకటి ప్రైవేట్ సెక్టర్ లో కూడా కొంచెం పార్టీ స్థాపించి కృషి చేయడము